అందరికీ నమస్కారం. స్త్రీలు పుట్టింటి నుండి ఈ వస్తువులను తెచ్చుకున్నట్లయితే అదృష్టం మరియు ఐశ్వర్యం కలిసి వస్తాయి. అలాగే ఏ వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకోవటం వలన మనకి కష్టాలు వస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. మీ జీవితంలో ఏదైనా మంచి జరగాలి అంటే అది బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులను తెచ్చుకుంటే గ్రహాల ప్రభావం వల్ల మీకు అదృష్టం, ఐశ్వర్యం లభిస్తాయి. పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి దగ్గర నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే పుట్టింటి వారు అలాగే మెట్టినింటి వారికి కూడా బాగా కలిసి వస్తుంది. మీకున్న అన్ని అప్పులు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. ముఖ్యంగా స్త్రీలు నెలలో ఒక్కసారైనా సరే తమ పుట్టింటి దగ్గర నుండి ఒక కేజీ బెల్లాన్ని తెచ్చుకోవాలి. స్త్రీలు పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే మీకున్న అప్పులన్నీ తీరిపోతాయని మన శాస్త్రాలు పండితులు చెబుతున్నారు. బెల్లానికి అంతటి శక్తి ఉంటుంది. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి మీరు కూడా మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకొని మీకున్న అప్పుల బాధల నుండి విముక్తి పొందండి. బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుంది అని మన శాస్త్రాలు పండితులు చెబుతున్నారు. పుట్టింటి నుండి తెచ్చుకోవలసిన మరొక వస్తువు ఏమిటి అంటే పసుపు కుంకుమ. మన హిందూ సాంప్రదాయంలో పసుపు కుంకుమ ఎంతో ప్రత్యేకత కలిగి ఉంటుంది. ఏ స్త్రీ అయితే తన పుట్టింటి నుండి పసుపు కుంకుమలను తెచ్చుకుంటుందో ఆ స్త్రీ దీర్ఘకాలికంగా సుమంగళిగా ఉండటానికి అవకాశం ఉంటుందని మన పండితులు చెబుతున్నారు. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే పుట్టింటి నుండి ఎరుపు రంగు గాజులు గనక తెచ్చుకున్నట్లయితే అదృష్టం కలిగి కలిసి వస్తుంది. ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవటం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అభినవ సంబంధం కలిగి ఉంటుంది. అందుకే లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటిపై సిరి సంపదలు కురవాలి అంటే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవటం మంచిది. ముఖ్యంగా పుట్టింటి వారు తమ కూతురికి శుక్రవారం నాడు నెమలిపించం కొనిపిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి కూడా డబ్బులు కలిసి రావటానికి అవకాశం ఉంటుంది అని మన శాస్త్రాలు పండితులు చెబుతున్నారు.
అలాగే మట్టితో చేసిన కుండను స్త్రీలు తన పుట్టింటి నుండి తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలంగా ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారో, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనాలి అనుకుంటున్నారో అలాంటి వారు తన పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే భూమాత ఆశీస్సుల వల్ల మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం, అదృష్టం కలిసి వస్తాయి. అలాగే మీరు తెచ్చుకున్న కుండను మీ ఇంట్లో ఉత్తరం వైపు పెడితే మీ ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. అయితే పెళ్ళి అయిన స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తన పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ తీసుకువెళితే తన పుట్టింటి వారికి నష్టం కలుగుతుంది. అయితే స్త్రీలు తన పుట్టింటి నుండి ఏ వస్తువులను తెచ్చుకోకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి స్త్రీలు ఉప్పును మాత్రం తన పుట్టింటి నుండి తీసుకువెళ్ళకూడదు. స్త్రీలు తన పుట్టింటి నుండి ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గిపోతుంది. అలాగే పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. పుట్టింటి నుండి చాలామంది ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటారు. కానీ ఆవకాయ పచ్చడిని పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఎందుకంటే పప్పు మరియు నూనె ఉంటాయి కాబట్టి పుట్టింటి వారి సంపద తగ్గుతుంది. నూనె తెచ్చుకుంటే అరిష్టం కాబట్టి పుట్టింటి నుండి ఆవకాయ పచ్చడి తెచ్చుకోకూడదు. అలాగే పుట్టింటి నుండి చాట, జల్లెడ, నువ్వులు, పల్లీలు అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే గుమ్మడికాయను కూడా అస్సలు తీసుకువెళ్ళకూడదు. ఒకవేళ పుట్టింటి నుండి గుమ్మడికాయ తెచ్చుకోవాల్సి వస్తే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాటిని తెచ్చుకోవటం మంచిది. స్త్రీలు పుట్టింటి నుండి వచ్చేటప్పుడు తప్పనిసరిగా భోజనం చేసి రావాలి. అప్పుడే భోజనం చేసిన తర్వాతే వారు అడుగు బయటకు పెట్టాలి. చాలామంది తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకి కిరాణా సరుకులు కూడా పంపిస్తూ ఉంటారు. కానీ అందులో చింతపండు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే చింతపండును పుట్టింటి నుండి తెచ్చుకుంటే రెండు కుటుంబాల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. చాలామంది ఆడపిల్లలు తన పుట్టింటి నుండి పాలు తెచ్చుకుంటూ ఉంటారు. శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. స్త్రీలు తన పుట్టింటి నుండి పాలు తీసుకువెళితే పుట్టింట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఒకవేళ ఈ వస్తువులను తెచ్చుకుంటే మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి స్త్రీలు తన పుట్టింటి నుండి పదునైన వస్తువులను తెచ్చుకోకపోవటమే మంచిది. సాధారణంగా చీపురును దానం చేయకూడదని ఆధ్యాత్మిక శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే పండితులు కూడా చెబుతున్నారు. చీపురుని వేరే వాళ్ళకి ఇస్తే లక్ష్మీదేవిని ఇతరులకు ఇచ్చినట్లుగా భావిస్తారు. కాబట్టి మహిళలు తమ పుట్టింటి నుండి చీపురు అస్సలు తెచ్చుకోకూడదు. చీపురు లక్ష్మీదేవితో సమానం. చీపురును తెచ్చుకుంటే మీ పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవిని మీతో పాటు మెట్టినింటికి తీసుకువెళ్తున్నట్లు అవుతుంది.
అలాగే మీ కూతురు ఇచ్చిన ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణ పనులు చేపట్టకూడదు. అలాగే ఇంటి మరమ్మతులు కూడా చేయించరాదు. ఇనుముతో చేసిన వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకుంటే ఆర్థిక సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి పుట్టింటి నుండి ఇనుము వస్తువులు తెచ్చుకోకూడదు. కూరగాయలను కూడా పుట్టింటి నుంచి తీసుకువెళ్ళకూడదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా కాకరకాయ, మెంతికూర వంటివి పుట్టింటి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకువెళ్ళకూడదు. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరపోసుకుని తన పుట్టింట్లో తిరగకూడదు. అలా తిరిగితే తన పుట్టింట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. నల్ల రంగు బట్టలు పుట్టింటి నుంచి తెచ్చు తీసుకువెళితే అరిష్టం. ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పెళ్ళైన స్త్రీలు పుట్టింటి నుండి పుల్లటి మరియు చేదు వస్తువులను తెచ్చుకోకూడదు. పుల్లటి వస్తువులు తెచ్చుకోవటం వలన పుట్టింటికి మెట్టినింటికి ఇరువురికి మధ్య మనస్పర్ధలు వస్తాయని, అలాగే చేదు వస్తువులను తెచ్చుకోవటం వలన ఇరు కుటుంబాల మధ్య మనస్పర్ధలు ఏర్పడతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మీరు ఈ వీడియోలో చెప్పిన విధంగా మీ పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకోకుండా ఉంటే చాలా మంచిది. మీకు గనక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.